Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా బద్వేల్ పట్టణంలో రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఎస్ఆర్ఎన్బి శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఇవాల్టి రోజున ర్యాలీ నిర్వహిస్తున్నారు. స్థానిక నెల్లూరు రోడ్డులోని నాగభూషణం కాలేజీ వద్ద నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది. అంటే జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అలాగే టూ వీలర్ బైక్ మీద ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు వ్యక్తులు మాత్రమే వెళ్ళాలి, మూడో వ్యక్తి వెళ్ళకూడదు. అలాగే మద్యం సేవించి వాహనం నడపరాదు అనే దానిపైన ప్రజలకి ఒక అవగాహన కల్పిస్తున్నారు మన అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి లింగప్ప గారు, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి మాడిశెట్టి సత్యనారాయణ గారు, బద్వేల్ రూరల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి బద్వేల్ రూరల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి సిఐ కృష్ణయ్య గారు, ఎస్ఐలు, వారి యొక్క సిబ్బంది పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో బద్వేల్ రవాణా శాఖ అధికారి శేఖర్ సార్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ లేకపోతే బండి డ్రైవ్ చేసినప్పుడు కింద పడినప్పుడు దానిపైన యొక్క ప్రమాదాల గురించి వారు ఎంతో బాగా కాలేజీ విద్యార్థి విద్యార్థినులు ఒక అవగాహన కల్పిస్తున్నారు. జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి నాగభూషణం కళాశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ఈ యొక్క ర్యాలీ అనేది కొనసాగుతుంది. మనం ఇక్కడ చూ
హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, మద్యం సేవించి, మద్యం సేవించి అతివేగం, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, అతివేగం, అతివేగం.
ఏయ్. ట్రాఫిక్ రూల్ పాటిద్దాం, ట్రాఫిక్ రూల్ పాటిద్దాం. ఆ, ఆ.
పాటిద్దాం, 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 పాటిద్దాం. అతివేగం, అతివేగం, అతివేగం. హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో. పాటిద్దాం, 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 పాటిద్దాం.
అందరికీ నమస్కారం. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈ రోజు మనం వాక్థాన్ కండక్ట్ చేయడం జరిగింది. నాగభూషణం కాలేజీలో దగ్గర నుంచి మనం సెంటర్ వరకు వచ్చినాం. ఈ యొక్క వాక్థాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రహదారి భద్రత రహదారి భద్రతా నియమాలు మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎంచేతంటే ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పో- కోల్పోతున్నారు. సో అలా ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు: టూ వీలర్ నడిపేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. అదే విధంగా కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయరాదు. అదే విధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదు. ఈ మూడు మోస్ట్ ఇంపార్టెంట్. అదే విధంగా వాహనాలు నడిపే వ్యక్తి కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. సో రహదారి భద్రతా నియమాలు మనం అందరం పాటిద్దాం. అందరినీ పాటించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. సార్ మాట్లాడతారు.
సందర్భంగా మన ఎంవీఐ సార్ కూడా ఆ కొన్ని విషయాలు సూచ- సూచనలు తెలియపరిచాడు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాహనం లేని వాళ్ళంటూ ఉండరు. ఒకప్పుడు సైకిల్ ఉండే, ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వాహనం అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్స్ ఎవరైతే ఆ, మై- యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా లారీ డ్రైవర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. తర్వాత లైసెన్స్, ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క వాహనం ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమైతుందంటే మన ప్రాణాలు మనం కాపాడుకున్నట్లయితుంది. ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయిన యెడల వాళ్ళ కుటుంబం రోడ్డున పడిన పరిస్థితులు చాలా ఉన్నాయి. కాబట్టి మా సూచనలు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ప్రతి వాహనానికి సంబంధించినటువంటి రికార్డ్స్ ఖచ్చితంగా ఉండాలి. అవి లేని యెడల అప్డేట్ చేసుకోండి. ఇక మీదట నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నుంచి కూడా హెల్మెట్ లేకపోతే వాళ్ళపైన ఫైన్ చేయడం జరుగుతుంది. ఆటో డ్రైవర్లు కూడా యూనిఫామ్ లేకుండా, తర్వాత రికార్డ్స్ లేకుండా వాహనాలు నడిపితే వాళ్ళపైన కూడా యాక్ట్ ప్రకారము కేసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా సూచనలు గమనించాలి. అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇంతమంది వచ్చారు. వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఎడ్యుకేట్ చేస్తారని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you అండి.
మన ఎంవీఐ ఎంవీఐ గారు చెప్పినట్టు, సిఐ గారు చెప్పినట్టు రోడ్డు భద్రతా వారోత్సవాలు, మాసోత్సవాలు పాటిస్తున్నాం ఒకటో తేదీ నుంచి ఈ నెల చివరి వరకు. ముఖ్యంగా ప్రమాదాల వల్ల మన దేశంలో దాదాపుగా లక్షన్నర మంది జనాభాలో చనిపోవడం జరుగుతా ఉంది.
ఇందులో ముఖ్యంగా మోటార్ సైకిల్ యాక్సిడెంట్ తీసుకుంటే హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోవడం ఎక్కువ ఫ్యాకల్టీ జరుగుతా ఉంది. సో అందరికి కూడా అవసరాలను బట్టి మోటార్ సైకిల్ ప్రతి ఇంట్లో ఉండడం జరుగుతా ఉంది. కాబట్టి అందరూ కూడా మోటార్ సైకిల్ కలిగిన ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సిందే, ప్రాణాలు కాపాడుకోవాల్సిందే. దీంతో పాటు మోటార్ సైకిల్ ఇంట్లో ఉంది కదా అని ఇంట్లో ఉండే వాళ్ళందరూ దాన్ని నడపడం జరుగుతా ఉంది. అందులో డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు నడిపితే వాళ్ళు నడిపిన వాళ్ళతో పాటు ఆ మోటార్ సైకిల్ యజమాని కూడా నేరస్తుడిగా, ముద్దాయిగా ప్ర- ప్రకటిస్తారు నే- కేసుల్లో కేసుల్లో ఇరుక్కుంటే. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు మీ ఇళ్ళ వాళ్ళకు ఇక్కడ త- తెలియాల్సిన విషయం ఏంటంటే, డ్రైవింగ్ లైసెన్స్ ఏ వెహికల్ నడిపినా కూడా డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్లకు వాహనాలు ఇవ్వరాదు. ముఖ్యంగా మన ఇళ్లలో చిన్నపిల్లలు ఎవరు కూడా మోటార్ సైకిల్ నడపకుండా చూసుకోండి. సో ఇది ప్రధానంగా మనం చేయగలిగితే చాలా వరకు ప్రమాదాలు నివ- నివారించగలుగుతాం. Thank you.
Conduct చేయడం జరుగుతుంది Badvel నాటు వచ్చిన కాలేజీ నుంచి టెన్త్ వరకు. ఈ వాకథాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్, ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్. ఫస్ట్ అందరికీ తెలిసిన విషయాలే మరొకసారి, ఎందుకంటే వాహనాన్ని నడిపేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. యూనిఫామ్ ఆఫీసర్ అడిగినప్పుడు చూపించగలిగేటట్టుగా ఉండాలి. అదేవిధంగా వాహనానికి సంబంధించినటువంటి ప్రతి డాక్యుమెంట్ కూడా క్యారీ చేయాలి. టూ వీలర్ నడిపే వ్యక్తి కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోకపోతే కనుక మళ్ళీ కేసులు రాస్తారు. అప్పుడు ఇబ్బంది పడకుండా మేము ఫస్ట్ అవేర్నెస్ చేస్తాం, ఎడ్యుకేషన్ చేస్తాం, తర్వాత ఎన్ఫోర్స్మెంట్.